చివరి ప్రశ్న, చాలా మందికి లక్ష్మీదేవిని మన దగ్గరే ఉంచుకోవాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది, అమ్మ ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి. ఎప్పుడూ ఇల్లు లక్ష్మీకరంగా ఉండాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలన్నా ఎలా ఉండాలి అసలు జీవన శైలి రీత్యా?
లక్ష్మి మా ఇంట్లోనే ఉండాలి, ఇంకెక్కడికి వెళ్ళకూడదు అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు.
ఓం నమః శివాయ.
ఎందుకు? ఇది పరమ స్వార్థం. స్వార్థపరుల ఇంట్లో లక్ష్మీదేవి ఎట్లా ఉంటుంది? కనుక ఇప్పుడు చూడండి, సందర్భం వచ్చింది కనుక చెప్తాను. శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం చేస్తాం. వరలక్ష్మీదేవి చారుమతీదేవి కలలో వచ్చి, తల్లి నీ యందు నేను అనుగ్రహాన్ని పొందాను, నీ వచ్చే పౌర్ణమి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు శుక్రవారం నన్ను పూజించు అని ఆ తల్లికి చెప్తే, ఆ తల్లి ఏం చేసింది? కుండినంలో ఉండేటువంటి ఆ పట్టణంలో ఉండేటువంటి మిగతా ఆడవాళ్ళందరి చేత చేయించింది.
అందరినీ పిలిచి చేసు.
లక్ష్మీదేవి నన్ను అనుగ్రహించింది, నా ఇంట్లోనే ఉండాలని ఆ తల్లి అనుకుందా?
ఓం నమః శివాయ.
అలా అనుకుని ఉంటే కనుక వరలక్ష్మి వ్రతం అనేటువంటి వ్రతం ఈరోజు మనం అందరం ఆచరించేటువంటి వాళ్ళమా? ఆ తల్లికి స్వార్థం లేదు కనుక, ఆమె స్వార్థం లేనటువంటిది కనుకనే చారుమతి దేవి ఎందు అనుగ్రహాన్ని కలిగింది. ఎవరికి స్వార్థమైతే ఉంటుందో లక్ష్మీదేవి నా ఇంట్లో ఉండాలి. ఇప్పుడు కెమెరాలు పెట్టుకొని కొంతమంది చెప్తూ ఉంటారు, అల్మారలో నుంచి బయటికి రాదు లక్ష్మీదేవి అంటారు ఒకరు. మీరు ఇలా బీరువా కింద ముగ్గు వేశారా, ఆ బీరువాలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని, ఎవరు సొత్తండి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవడానికి? ఎంత దారుణం ఇలాంటి మాటలు. స్వార్థం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ దగ్గర లక్ష్మీ ఉండదు. లక్ష్మీ కటాక్షం కావాలని అంటే మొట్టమొదలు ఎవ్వరు చెప్పారండి, ఎవ్వరు ఏం మొట్టమొదలు చేయాల్సింది ఏంటి? సత్యంగా ఉండు, ధర్మంగా ఉండు, నిజాయితీగా ఉండు, అబద్ధాలు మాట్లాడకుండా ఉండు, లక్ష్మీదేవి నీ వెంట ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా
కష్టపడి పని చేయు, కూర్చొని నేను కోట్లు రావాలనంటే లక్ష్మీదేవి రాదు. కష్టపడి పని చేయు, నిజాయితీగా కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళ వెంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది నాయన. అట్లా చేయండి.
తప్పకుండా.